Hello hi friends, నేను మీ Varshith. Welcome to driving lover you and me. Friends, మన గడ్డ అయితే కట్టెలు కట్టించినాం. ఇవాళ కట్టెలు వేసుకోపోవడానికి వచ్చినాం. ఇప్పుడు ఈవినింగ్ 5 అవుతుంది. పొద్దుగాల ఒక 2 ట్రిప్పులు కొట్టినాం. ఇప్పుడు ఉంది ఒకనే వచ్చిన. పొద్దుగాల డాడీ ఇంటి దగ్గర కట్టెలు పేరుస్తున్నాడు, నేను వేసుకోపోవడానికి వచ్చిన. ఎండ మాత్రం మామూలుగా కొడతలేదు, 45 డిగ్రీస్ దాటింది. ఎండకు బయటికి వెళ్ళకండి ఫ్రెండ్స్, వడదెబ్బ తాకితే చాలా ఇబ్బంది ఉంది. అసలు ఎండలు ఘోరంగా కొడుతున్నాయి. ఇంత హీట్ పెరగడానికి కారణం అసలు ఏందో అర్థమవుతలేదు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో కంప్లీట్గా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుతున్నాను. నేను మీ వర్షిత్. ఫ్రెండ్స్, ఇంకొకటి, మన వీడియోలు అందరు సాంగ్ చూస్తున్నారు. సాంగ్ చూస్తే మీకు ఏం అర్థం కాదు, మొత్తం చూడండి. అంటే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ లేదు, ఖాళీ బ్లాగ్ టైప్ అనుకోండి. గట్టలు ఎట్లా లోడింగ్ చేస్తాం, ఇట్లా టైం లాప్స్ పెట్టి తీస్తా. తీసినాక దాన్ని చూస్తారు మీరు కూడా. దేంట్లో అంటే ఇన్ఫర్మేషన్ లేదు, కానీ ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోలు అన్నా కంప్లీట్గా ఫుల్ చూసి చూడండి. ఫుల్ చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది.
ఈడేంద్ర రే.
ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మన బండి ముంగటి పక్కట అయితే మొత్తం పెట్టేసిన. ఈ మడి మొత్తం అయిపోయింది. అవతల మడి ఉంది. బండికి ఎన్ని పడతాయి అన్ని వేసుకొని వెళ్ళిపోదాం. చూడొచ్చు ఎట్లా పెట్టిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈసారి గడ్డి ఎందుకో మొత్తం తుగ్గు తుగ్గు అయింది. తుగ్గు తుగ్గు అయ్యి మొత్తం కట్టలు ఎత్తుతుంటే మొత్తం మీద పడుతుంది కుళ్ళు కుళ్ళిగో. ఎందుకు ఇట్లా అయిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది మా ఊరు ఇట్లే అయిపోయినాయి. చూడొచ్చు గడ్డి వేస్తే ఎట్లా పడుతుందో. సుంకు మాత్రం మామూలుగా పెట్టదు, రేంజ్లో పెడుతుంది. మళ్ళీ
You're pulling all my walls down. I've never been exposed like this before. I'm good at shutting you out. I've always had a way of keeping closed. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name.
Calling out your name. Calling out your name. Calling out your name. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name, calling out your name. Tell me how you're feeling. Since you got me out in the open, now I'm ready to dive in. I know you told you it would be a slow burn. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name, calling out your name, calling out your name, calling out your name. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name, calling out your name, your name, calling out your name, your name, calling out your name, calling out your name.
5 minutes later.
ఫ్రెండ్స్, కట్టలు వేసుకున్నాం, ఇంటికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, ఈసారి అసలు అర్థమే కాలేదు. ఇంతకుముందు మీరు వీడియోలో చూడవచ్చు ఎన్నిసార్లు కింద పడ్డాయో. అసలు ఎందుకు అట్లా పడ్డాయి అంటే మెయిన్ ఈసారి గడ్డి తుగ్గు తుగ్గు అయింది. ఆ కట్టలు బిగు రాలేదు, గట్టిగా రాలేదు. వేసే వేసే కొద్దీ దారం మూసిపోయి మొత్తం కింద పడిపోతున్నాయి. అట్లా అయి కట్టలు మొత్తం కింద పడ్డాయి. ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది. సేపు అయితే చీకటి కూడా అవుతుంది. ఇక ఆ పైన ఉడత కాకుండా కింద ఉడత కాడికి వేసుకొని పోతున్నాం రెండు ఉడతలు. మూడో ఉడత ఎంత వేసినా కానీ ఆగుతలే, అసలు కింద పడిపోతున్నాయి. అసలు ఈసారి ఎందుకు అసలు గడ్డి బిగెందుకు రాలే, అసలు కట్టలు ఎందుకు తెచ్చుగా అయిందో నాకు అర్థమే కాలే. Okay friends, thank you for watching. Please like, share and comment. Please subscribe చేసి సపోర్ట్ చేస్తారనుకో.